పోలవరం ప్రాజెక్టు పరిశీలన పూర్తి చేసింది అంతర్జాతీయ నిపుణుల బృందం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ ప్రాంతంలో 4 రోజుల పాటు క్షేత్రస్థాయి పరిశీలన చేసింది. ఎగువ, దిగువ కాఫర్ డ్యాంలతో పాటు డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపై కీలక వివరాలు సేకరించింది బృందం. డయాఫ్రమ్ వాల్ విషయంలో కొత్త నిర్మాణం చేపట్టాలా లేక పాత వాల్ కు మరమ్మతులు చేయాలా అనే విషయంపై మరింత అధ్యయనం చేయనుంది నిపుణుల బృందం. ప్రస్తుతం వరదల సీజన్ కావడంతో నివేదిక ఇచ్చేందుకు మరికొంత సమయం తీసుకోనుంది. సిడబ్ల్యూసీ అధికారులతో చర్చించిన తర్వాత నివేదిక ఇవ్వనుంది నిపుణుల బృందం. పోలవరం ప్రాజెక్టు పరిశీలనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
పోలవరం ప్రాజెక్టు పనులను కొనసాగించేందుకు ఎదురవుతున్నటువంటి సాంకేతిక సమస్యలను పరిష్కరించేందుకు అంతర్జాతీయ నిపుణుల బృందం గత 4 రోజులుగా పోలవరం ప్రాంతంలో పర్యటిస్తూ ఉంది. ఇప్పటికీ 4వ రోజు క్షేత్రస్థాయిలో పర్యటనకు కూడా ఈ నిపుణుల బృందం వెళ్ళింది. కొద్దిసేపటి క్రితం ఇక్కడ అధికారులతోటి అలాగే జలసంఘం సంబంధించినటువంటి అధికారులతోటి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి నిపుణుల బృందం తమ అభిప్రాయాలను త్వరలోనే వెల్లడించేటటువంటి అవకాశం ఉంది. మొదటి 2 రోజుల పాటు ఎగువ కాఫర్ డ్యాం, దిగువ కాఫర్ డ్యాం పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించినటువంటి బృందం రెండో రోజు డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని పరిశీలించింది. మూడో రోజు అధికారుల నుంచి వివరాలు సేకరించడం, అలాగే గత వరదల కారణంగా డయాఫ్రమ్ వాల్ పైన ఉన్నటువంటి దెబ్బతిన్నటువంటి ప్రాంతాల్లో పరిస్థితిని పర్యవేక్షించడం వంటి పనులను వీళ్ళు చేపట్టారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ నమూనాలను కూడా సేకరించారు. ఏ ఏ ప్రాంతాల్లో ఇప్పుడు ఎగువ కాఫర్ డ్యాం పటిష్టత ఏ రకంగా ఉంది, దిగువ కాఫర్ డ్యాం పటిష్టత ఏ రకంగా ఉంది అనేటటువంటి వివరాలను, నమూనాలను కూడా సేకరించారు. అదే సమయంలో ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్ట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా కీలకమైనటువంటి వివరాలను సేకరించారు. ప్రస్తుతం ఈ 4 రోజుల పాటు నిపుణుల పర్యటన దాదాపుగా పూర్తయిందని చెప్పుకోవాలి. ఈ రోజు ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళిన అనంతరం ఈ ప్రాజెక్టులో ఏర్పడినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఆ డయాఫ్రమ్ వాల్ కొత్తది నిర్మించాలా లేక పాతదాన్నే పునరుద్ధరించాలా అనేటటువంటి నిర్ణయం పైన వాళ్ళు సుదీర్ఘంగా ఆలోచించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎగువ కాఫర్ డ్యామ్ నుంచి ఇప్పటికే ఆ సీపేజ్ రూపంలో వరద నీరు ఆ ప్రాంతానికి చేరుకుంటుంది. అయితే తాత్కాలికంగా ఇప్పటికీ ఆ డయాఫ్రమ్ వాల్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని నిపుణుల బృందం వ్యక్తం చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ప్రస్తుతం వరదల సీజన్ కావడం, ఇప్పటికే గోదావరి వరద పెరగడం, ఇక్కడ సీపేజ్ కూడా పెరగడంతో ప్రస్తుతానికి పనులు అనేవి చేపట్టడం కొంత ఆటంకంగా ఏర్పడేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం చూడొచ్చు, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి రెండు కొండల మధ్య కనిపించేటటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే ఉందో, ఇక్కడ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ప్రస్తుతం వరద నీరు అనేది అక్కడికి ఆ ఓట రూపంలో చేరుకుంటుంది. అది వచ్చినటువంటి నీటిని వచ్చినట్టుగా బయటకు పంపేందుకు కూడా అధికారులు ఇక్కడ ఏర్పాట్లు చేశారు. అయితే ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టాలా లేక పాత దాన్ని కొనసాగించాలా, దానికి మరమ్మతులు చేసి కొనసాగించాలా అనే దానిపైన నిపుణులు తమ అభిప్రాయాలను చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యాంల నుంచి వచ్చేటటువంటి ఈ సీపేజ్ని తట్టుకుని భవిష్యత్తులో ఎటువంటి పనులను చేపట్టొచ్చు అనే దానిపైన వీళ్ళు సుదీర్ఘంగా చర్చించి దానిపైన నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వరదల సీజన్ ఇప్పటికే ప్రారంభం కావడం, ముందుగానే 4 రోజులు ముందుగానే వీళ్ళు క్షేత్రస్థాయికి రావడం అనేది ఒక మంచి పరిణామంగా ఇక్కడ ఉండేటటువంటి అధికారులతో పాటు జలవనరుల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నిమ్మల రామానాయుడు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఒక 4 రోజులు ఆలస్యమైన ప్రస్తుతానికి వరద పెరిగింది కాబట్టి వాళ్ళ క్షేత్రస్థాయిలో వచ్చి ఇక్కడ పరిస్థితిని పరిశీలించేందుకు ఏమాత్రం ఆస్కారం ఉండేది కాదు అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఇప్పటికీ పలు వివరాలు సేకరించడంతో పాటు వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా అనేక వివరాలు తెలుసుకుని ఇక్కడ ఉండేటటువంటి మట్టి నమూనాలు, అలాగే ఎగువ దిగువ కాఫర్ డ్యాంలకు సంబంధించినటువంటి నమూనాలు సేకరించినటువంటి నిపుణుల బృందం ఇక ఎటువంటి కార్యాచరణ రూపొందిస్తుంది అనే దానిపైన కొంత సస్పెన్స్ అనేది కొనసాగుతుంది. దీనిపైన సుదీర్ఘంగా సమయం తీసుకుని ఆ తర్వాత ఎటువంటి పనులు చేపట్టాలి అనే దానిపైన ఒక అభిప్రాయానికి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఆ పోలవరం ప్రాంతానికి సంబంధించి పోలవరం పనులు కొనసాగింపుకు సంబంధించి నిపుణుల పర్యటన, నిపుణుల యొక్క ఇక్కడ వివరాల సేకరణ అనేది దాదాపుగా పూర్తయిందని చెప్పాలి. ఈ తర్వాత ఇక్కడ జలవనరుల శాఖ, కేంద్ర జలవనరుల శాఖతో చర్చించిన తర్వాత ఎటువంటి రిజల్ట్, ఎటువంటి సూచనలు, ఎటువంటి సలహాలు వీళ్ళు సూచిస్తారు అనేది మనకి తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు కూడా జరిపినటువంటి ఈ వీళ్ళు క్షేత్రస్థాయిలో వీళ్ళు పరిశీలన చేసినటువంటి దాన్ని బట్టి గత 5 ఏళ్లలో ఎంత నష్టం జరిగింది, ఆ పని ఆగిపోవడం వల్ల, అలాగే ఎగువ దిగువ కాఫర్ డ్యాముల నుంచి సీపేజ్ రావడం వల్ల ఎటువంటి నష్టం జరిగింది అనేది వీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చెప్పగలిగేటటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ పోలవరం పనులు ఏ రకంగా కొనసాగించాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపైన పూర్తి నివేదికలు అందిన తర్వాత మాత్రమే స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. వేడి జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, పోలవరం నుంచి.